మా దేశం వద్ద చమురుకుంటున్నటువంటి భారత్పై ఆంక్షల పేరుతో, సుంకాల పేరుతో చాలా అన్యాయంగా, అక్రమంగా విరుచుకుపడుతున్నటువంటి అమెరికా ఏ విధంగానూ మిత్రుడు కాదు. ఎందుకంటే మిత్రుడు అనేవారు ఎవరూ కూడా ఇలాంటి సుంకాలు విధించరు, ఈ విధంగా ఆంక్షలు విధించరు అంటూ ఆ దేశ దౌత్యవేత్త అయినటువంటి రోమన్ బొబిష్కన్ అయితే అమెరికాపై విరుచుకుపడ్డారు. వాస్తవానికి అమెరికా అందరినీ మిత్రుడు మిత్రుడు అంటూనే అందరిపై కూడా ఇలాంటి ఆంక్షలు విధిస్తూ ఉంటుంది. ఎవరైతే అమెరికాని నమ్ముతారో ఆ నమ్మినటువంటి వారిని నట్టేట ముంచేటటువంటి సంస్కృతి అమెరికాదంటూ రోమన్ బబుష్కిన్ అయితే వాషింగ్టన్పై విరుచుకుపడ్డారు. ఇకపోతే మేము భారతదేశానికి చమురు అమ్మడానికి ఒక ప్రత్యేక వ్యవస్థనైతే ఏర్పాటు చేశాం. ఇప్పటికే మాస్కో దానికి సంబంధించినటువంటి పనులన్నీ పూర్తి చేస్తుంది. ఇక భారత్కి మేము ఐదు శాతం రాయితీతో సగటున ఒక నలభై శాతం చమురు అయితే అమ్ముతున్నాం. కేవలం జాతీయ అవసరాలకు మాత్రమే కొంటున్నటువంటి భారతదేశంపై ఈ విధంగా సుంకాలు విధించడం అనేది అమెరికా దుర్బుద్ధికి, అలాగే భవిష్యత్తులో అమెరికాకి రాబోయేటటువంటి ప్రమాదానికి కూడా సూచిక అని చెప్పొచ్చు అంటూ ఆయన అయితే చెప్పారు. అంతేకాదు, భారత్కు ఒకవేళ అమెరికా మార్కెట్ల కోసం ఎగుమతి గనక ఇబ్బంది పడితే మా మార్కెట్లు ఎప్పుడూ కూడా భారతదేశం కోసం తెరిచే ఉంటాయి. మాస్కో, న్యూఢిల్లీ ఇప్పటికే దీని గురించి మాట్లాడుకున్నాయి. ఇప్పటికే దానికి సంబంధించినటువంటి ఉత్పత్తుల విషయంలో కూడా రంగం సిద్ధం చేసుకుంటున్నాయి. కాబట్టి భారత్కి ఆ మాత్రం ఇబ్బంది కూడా ఉండదు. కాబట్టి ఎప్పటికీ భారత్ కోసం రష్యా, రష్యా కోసం భారత్ రెండూ కూడా ఒక దేశం కోసం ఒక దేశం పాటుపడతాయి. అంతేకాకుండా భారత్ చైనా ఈరోజు కలవడం, ఆ విదేశాంగ మంత్రి ఇక్కడికి రావడం, ఇక్కడికి నుంచి అక్కడికి వెళ్ళడం, అలాగే నరేంద్ర మోదీ గారు కూడా నెక్స్ట్ ముప్పై ఒకటవ తారీఖున సెప్టెంబర్ ఒకటవ తారీఖున అక్కడ పర్యటించడం నిజంగా స్వాగతించవలసినటువంటి విషయం. ఇక ముఖ్యంగా దక్షిణాసియాలోనైతే స్నేహభావ సంబంధాలు ఏర్పడుతున్నాయి కాబట్టి దీనికి మాస్కో ఎప్పటికీ కూడా సహకారం తెలుపుతుంది. కాబట్టి పాశ్చాత్య దేశాలు చేస్తున్నటువంటి ఆగడాలు ఇక అరికట్టే అవకాశాలు ఉన్నాయని ఇప్పుడు రోమన్ బొబుష్కిన్ అయితే వివరించడం జరిగింది. వాస్తవమే, ట్రంప్ చేసినటువంటి విధానం ఒకవేళ రష్యాని దారిలోకి తేవడానికి మనకి సుంకాలే విధించినట్లయితే ఆ విధంగా కూడా ఫెయిల్ అయినట్లే. మనకు సుంకాలు విధించడం వల్ల మనము భయపడలేదు, బాధపడ్డాం కానీ భయపడలేదు. అలాగని రష్యా తగ్గిందా? రష్యా తగ్గలేదు. పైగా ఇప్పుడు చైనా భారత్ కలుస్తున్నాయి. ఇది ఇప్పుడు అక్కడ ట్రంప్కి పెద్ద గూటం దిగినట్లయిపోయింది.